హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ తప్పకుండా subscribe అయితే చేసుకోండి. అలాగే బలవంతపు బంధం పార్ట్ ఫిఫ్టీ సెవెన్ చూసేవాళ్ళు ప్రీవియస్ పార్ట్స్ కూడా ఒకసారి చూడండి, అప్పుడే స్టోరీ మీకు అర్థమవుతుంది. ఇంకా ఈ స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి. Balavanthapu Bandham part fifty seven, part fifty six ఈరోజు మధ్యాహ్నం ట్వెల్వ్కి వచ్చిందండి. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఆఫీస్కి రెడీ అవుతున్న వీక్షిత్తో మాట్లాడుతూ ఉంది వందన. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. మీ అన్నయ్యని మా అక్కని కలపడం గురించి అంది వందన. ఓ అదా, దానికోసమైతే ఒక సూపర్ ప్లాన్ రెడీ చేసి పెట్టాను కదా అన్నాడు వీక్షిత్. ఓ అవునా, ఏంటి ఆ ప్లాన్? నిన్న వేసావే తొక్కలో ప్లాన్ అలాంటిదేనా అని అడిగింది వందన. గుర్రుగా వందనని చూస్తూ, నిన్న నా ప్లాన్ బాగానే వర్కౌట్ అయ్యింది, కానీ పర్సన్స్ మారారు అంతే అన్నాడు వీక్షిత్. కవర్ చేసుకున్నది చాలే, కానీ ఈరోజు ప్లాన్ ఏంటి అడిగింది వందన. ఈరోజు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ ఉంది, ఆ మీటింగ్కి వదిన కూడా రావాలి. అన్నయ్య సంగతి తెలిసిందే కదా, టైం అంటే టైమే, ఒక్క ఫైవ్ మినిట్స్ లేట్ అయినా ఊరుకోడు. కాబట్టి నువ్వు వదిన మీటింగ్కి టెన్ థర్టీకి వచ్చేటట్లు చూడు అన్నాడు వీక్షిత్. విచిత్రంగా మొహం పెట్టి, అదేంటి మీటింగ్కి టెన్కి అయితే అక్క టెన్ థర్టీకి రావాలా? అలా వస్తే బావకి కోపం వస్తుంది కదా అడిగింది వందన. రాదు అన్నాడు వీక్షిత్. రాదని నువ్వెలా చెప్తున్నావు అడిగింది వందన. ఎందుకంటే తను మిసెస్ వైష్ణవ్ కాబట్టి. ఆవిడను మన బాస్ వైష్ణవ్ గారు ఏమీ అనరు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ షాక్ అయ్యి, ఎండి గారికి వాళ్ళ వైఫ్ అంటే ఎంత ఇష్టమో ఎంత ప్రేమో, మీటింగ్కి లేటుగా వచ్చినా ఒక్క మాట కూడా అనలేదు అని అంటారు. ఆ మాటలు విన్న వదిన పొంగిపోయి అన్నయ్య గురించి ఆలోచిస్తుంది. అప్పుడు అన్నయ్య పొలంలో కూడా మొలకలు వస్తాయి అని తన ప్లాన్ వందనకి చెప్పాడు వీక్షిత్. అది అంతా విని, ఇదంతా బాగానే జరుగుతుందంటావా అని అనుమానంగా అడిగింది వందన. అమ్మా తల్లి, నువ్వు అంత నెగిటివ్గా మాట్లాడకే బాబు, నాకు ప్లాన్ ఇంప్లిమెంట్ చేయకముందే నీరసం వచ్చేస్తుంది, ముందు చెప్పిన పని చెప్పినట్లు చేయి అని అన్నాడు వీక్షిత్. సరే అని మనసులో అనుమానంగానే ఉన్నా ఇంకో ఛాన్స్ ఇచ్చి చూద్దాం వీడికి అనుకుని బయటికి నడిచింది వందన.
వసుధ నిద్రలేచేసరికి ఆఫీస్కి వెళ్ళిపోయాడు వైష్ణవ్. రూమ్ అంతా చూసి ఎక్కడా అతను తనకి కనిపించకపోయేసరికి ఫ్రెష్ అయి కిందకి వెళ్ళింది ఆమె. అప్పటికే సుధ టిఫిన్ రెడీ చేయడంతో అందరూ తింటూ ఉన్నారు. రా వసుధ, వచ్చి నువ్వు కూర్చో, టిఫిన్ వడ్డిస్తాను అని అప్పుడే కిందకి దిగిన వసుధను చూసి అంది సుధా. వద్దత్తయ్య, ముందు మీరు తినండి, నేను తర్వాత తింటాను అని చెప్పి సుధ చెప్పేది కూడా వినకుండా కిచెన్లోకి వెళ్ళిపోయింది వసుధ. వైష్ణవ్ వచ్చి తనతో మాట్లాడి తనకు అన్నం తినిపించడం ఒక కలలా ఉంది సంజనకి. బావకి నా మీద ఇంకా ప్రేమ ఉంది, కానీ నాకు ఇప్పుడు బావ మీద ఉన్న ప్రేమ కన్నా అమ్మా నాన్నలే ముఖ్యం. అత్తయ్య చెప్పినట్లు వాళ్ళు నన్ను పెంచినందుకు నేను వారి వారి కొడుకు కోడల్ని విడదీయాలని అనుకోవడం ధర్మం కాదు అని అనుకుని కిందకు వచ్చి వసుధ కోసం వెతికింది సంజన. ఆమె ఎక్కడా కనిపించకపోవడంతో అత్తయ్య వసుధ ఏది అని సుధని అడుగుతుంది. కిచెన్లో ఉంది అని సుధ చెప్పడంతో అటువైపు వెళుతుంది సంజన. ఇప్పుడు ఈ కొండముచ్చికి మా అక్కతో ఏంటి పని అని అనుకుంటూ వెళుతున్న సంజన వైపు కోపంగా చూస్తుంది వందన. అది గమనించి సంజన ఎక్కడికి పోదు, కానీ ముందు ప్లేట్లో ఉన్న టిఫిన్ తిను, చల్లారిపోతుంది అని మెల్లిగా గొనిగాడు వీక్షిత్. పళ్ళు నూరుతూ వీక్షిత్ని చూస్తూ టిఫిన్ తింటూ ఉంది వందన. కానీ తన మనసంతా సంజన చుట్టూనే తిరుగుతూ ఉంది. కిచెన్లోకి వచ్చిన వసుధ ఏదో ఆలోచిస్తూ ఉంది. అది చూసి వసుధని హత్తుకుంది సంజన. దాంతో షాక్ అయింది వసుధ. ఒక రెండు నిమిషాలకి వసుధను వదిలి, మా బావని పూర్తిగా నీకు ఇచ్చేస్తున్నాను, జాగ్రత్తగా చూసుకో అని వసుధ బుగ్గ మీద ముద్దు పెట్టి బయటకు నడిచింది సంజన. సంజన ఇలా చేస్తుందని అస్సలు ఊహించలేని వసుధ జరిగింది నమ్మలేనట్లు వెళుతున్న సంజన వైపు చూస్తూ అలా ఉండిపోయింది. అందరినీ టిఫిన్ అందరినీ టిఫిన్ చేయడం పూర్తయింది. నువ్వు కూడా తిను, ఆఫీస్లో ఏదో మీటింగ్ ఉందంట కదా అని అంది సుధా. ఆ మాటతో షాక్ నుండి తేరుకుని అలాగే అత్తయ్య అని హాల్లోకి వచ్చింది ఆమె. ఆమెను చూసి, అక్క మీటింగ్ టెన్ థర్టీకి, వైష్ణవి వదిన ఏదో పని ఉంది అని అంది, అందుకే నేను ముందుగా వెళ్తున్నా, నువ్వు టిఫిన్ చేసి బయలుదేరు అని చెప్పి బయటికి నడిచింది వందన. సంజనకి ఏమైంది, ఎందుకలా ప్రవర్తిస్తుంది? రాత్రి వైష్ణవ్ తనతో ఏం మాట్లాడాడు, అసలు అతని మనసులో ఏముంది అని ఆలోచించుకుంటూ టిఫిన్ కంప్లీట్ చేసి తన గదిలోకి వెళ్ళింది వసుధ.
ఆమె మైండ్లో మొదలవుతున్న మెదులుతున్న ప్రశ్నలకి పిచ్చి పట్టేలా ఉంది. చాలాసేపు ఆలోచనతోటే గడిపేసిన ఆమె టైం టెన్ అవడంతో ఆఫీస్కి బయలుదేరుతుంది. కాలేజీకి రెడీ అయిన వర్షితని చూస్తూ ఉండిపోయాడు నీరజ్. అతన్ని చూసి ఏంటి ఆ చూపు అని కోపంగా అడిగింది వర్షిత. ఇది నేను కొన్న డ్రెస్సే కదా, బాగా ముద్దొస్తుంటే ఒక ముద్దిస్తే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తూ ఆ డ్రెస్ వంక చూస్తున్నా అన్నాడు నీరజ్. నువ్వు అలా చూడటం చూసిన వాళ్ళు ఎవరు డ్రెస్ చూస్తున్నావని అనుకోరు అంది వర్షిత. మరి ఏం చూస్తున్నాను అనుకుంటారు కొంటెగా అడిగాడు నీరజ్. ఏమీ తెలియని అమా తెలియని వాడిలా అమాయకంగా ఫేస్ పెట్టకు, నువ్వు కనిపించే అంత అమాయకుడు ఏమీ కాదు అని నిన్ను తట్టుకోవడం చాలా కష్టమని నాకు తెలుసు అంది వర్షిత. నన్ను తట్టుకోవడం కష్టమని నీకెలా తెలుసు అడిగాడు నీరజ్. అదే ఆ రోజు నువ్వు చేసిన అని ఏదో చెప్పబోయి ఆగిపోయి ఏదో గుర్తుకు రాగా సిగ్గుతో తల వంచుకుంది వర్షిత. తనను చూసి ఆగిపోయావే చెప్పు నేను ఆ రోజు అని అన్నాడు నీరజ్. ఏమీ లేదు తల వంచుకుని చెప్పింది వర్షిత. నువ్వు మరీ అంత సిగ్గుపడకు, ఆ రోజు నా పర్ఫార్మెన్స్ కన్నా నీ పర్ఫార్మెన్స్ ఎక్కువగా ఉంది, కానీ సిగ్గుపడింది చాలు, త్వరగా టిఫిన్ చేయి, కాలేజీకి లేట్ అవుతుంది అని అన్నాడు నీరజ్. ఆ మాటతో కళ్ళెత్తి అతన్ని చూసి బాబోయ్ నిజంగానే నేను అనుకున్నంత ఇన్నోసెంట్ అయితే వీడు కాదు, నేను ఊహించ ఊహించని రొమాంటిక్ యాంగిల్ వీడిలో చాలానే ఉంది అని అనుకుని బయటికి నడిచింది వర్షిత. అప్పుడే భారతి వేడివేడిగా పులిహోర చేసి తీసుకువచ్చి ఇద్దరికి వడ్డించింది. వావ్ పులిహోర అంటూ ఫాస్ట్గా ప్లేట్లో వడ్డించుకుని తింటుంది వర్షిత. నీకు పులిహోర అంటే అంత ఇష్టమా అని అడిగింది భారతి. లేదత్తయ్య, నాకు అసలు పులుపు నచ్చదు, కానీ టూ డేస్ నుంచి పులిహోర తినాలని చాలా అనిపించింది చెప్పింది వర్షిత. ఆ మాటతో ఏదో సందేహం రాగా అడగాల వద్దా అన్న ఆలోచనలో పడింది భారతి. Thank you అత్తయ్య, పులిహోర చాలా అంటే చాలా బాగుంది అని భారతిని హగ్ చేసుకుని బాక్స్ కోసం తన గదిలోకి వెళ్ళింది బుక్స్ కోసం తన గదిలోకి వెళ్ళింది వర్షిత. వర్షిత వెళ్ళిన వైపే చూస్తూ ఏదో ఆలోచిస్తున్న భారతిని చూసి ఏంటమ్మా అని అడిగాడు నీరజ్. ఏమీ లేదు అని వర్షిత జాగ్రత్త, ఈ మధ్యన తనకి కొంచెం హెల్త్ బాగాలేదు అని చెప్పింది భారతి. హెల్త్ బాగాలేదా, ఏమైంది అని కంగారుగా అడిగాడు నీరజ్. ఏమీ లేదు, కొంచెం నీరసంగా కనిపిస్తుంది అంతే, దగ్గరుండి చూసుకో అని చెప్పింది భారతి. సరే నేను చూసుకుంటాను అని అన్నాడు నీరజ్.
బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్కి అందరూ డైరెక్టర్లు వచ్చారు. వాళ్ళందరినీ చూసి let's start the meeting అని అడిగాడు వైష్ణవ్. అది సార్, వసుధ మేడం ఇంకా రాలేదు అని కొంచెం భయంగా చెప్పాడు మనోజ్. మేడంకి మీటింగ్ టైం చెప్పారా అని అడిగాడు వైష్ణవ్. హా సార్, నిన్ననే మేడంకి మెయిల్ చేశాను అని చెప్పాడు మనోజ్. ఆఫీస్కి రావడం మేడం ఫస్ట్ టైం కదా సార్, లేటుగా వచ్చినా పర్వాలేదనుకున్నారేమో అన్నారు డైరెక్టర్లో ఒకరు. అలా అని ఏముంది సార్, మేడం ప్రతి విషయంలోనూ సిన్సియర్గా ఉంటారని విన్నాము. సో మీటింగ్కి లేటుగా వచ్చినా తన సిన్సియారిటీ తెలిసిన వాళ్ళే కదా ఇక్కడ ఉండేది, సో ఎవరు ఏమీ అనరు కదా అని అనుకున్నారేమో అన్నారు మరొకరు. ఆ మాటలు మామూలుగానే ఉన్నా అందులో ఉన్న వెటకారాలు అందరికీ క్లియర్గా అర్థమవుతుంది. ఆ మాటలు వింటున్న వందన ఒళ్ళు మండిపోయింది. ఇంచుమించు వైష్ణవ్కి కూడా అలానే ఉంది. దాంతో పెరుగుతున్న కోపాన్ని తన గుప్పెట్లో మూసి కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు అతను. అలా ఇరవై నిమిషాలు గడిచిపోయింది. ఆ రూమ్ డోర్ ఓపెన్ అవడంతో అటువైపు చూశారు అందరూ. గ్రీన్ కలర్ శారీ కట్టుకుని మెడలో చిన్న నల్లపూసల గొలుసు వేసుకుని ఎంతో టీవీగా ఆ గదిలో అడుగుపెట్టింది వసుధ. ఆమె అన్ ఆమె అందాన్ని చూసి చూపు తిప్పుకోలేకపోతున్నారు అక్కడ ఉన్న వారంతా. ఎండి వైఫ్ అన్న సంగతి కూడా మర్చిపోయి మరీ వసుధని చూపులతోటే తినేస్తూ మైమర్చిపోయారు వారు. వాళ్ళందరినీ చూసిన వైష్ణవికి అరికాలి మంట నడినెత్తికెక్కింది. తన ముందు ఉన్న టేబుల్ మీద తన చేతితో గట్టిగా కొట్టాడు వైష్ణవ్. ఆ సౌండ్కి ఒక్కసారిగా ఉలిక్కిపడి అలర్ట్ అయ్యి తన భార్యని వైష్ణవ్ ఏం ఏమంటాడో అని ఒక అంచనాకి వచ్చి అతని వైపే చూస్తున్నారు వారు. మీటింగ్ లేటుగా వచ్చిన వసుధని వైష్ణవ్ ఏమంటాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. Thank you friends. అలాగే నా ప్రీతమ స్టోరీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తెలుగు stories బై లక్ష్మీ శేఖర్ ఛానల్లో వస్తుంది ఫ్రెండ్స్, మిస్ అవ్వకుండా చూడండి. అది కూడా చాలా మంచి స్టోరీ, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.